Kavali నియోజకవర్గం నుంచి వైసీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి భారీ మెజార్టీతో హ్యాట్రిక్ విజయం సాధించబోతున్నారని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు పేర్కొన్నారు. గురువారం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి Kavali Y C P party M L A అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసే కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీదా మస్తాన్రావు మాట్లాడుతూ, రాబో ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంటు వైసీపీ పార్టీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి, కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నారని వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారని పేర్కొన్నారు. ప్రజలు మరోసారి వైసీపీ పార్టీని ఆదరించి ఓట్లు వేయాలని ఈ సందర్భంగా బీదా మస్తాన్రావు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
Kavali ప్రజానీకానికి అంతా కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మే పదమూడవ తారీఖున జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో స్థానిక శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తన నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన ఆశీర్వదించడానికి, మూడోసారి ముచ్చటగా ఎమ్మెల్యేగా చేయడానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, జగనన్న అభిమానులు, కావలి ప్రజానీకం అందరూ కూడా ఈరోజు ఈ ప్రచార కార్యక్రమంలో, ఈ ఎన్నికల నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం, దాంట్లో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమారెడ్డి గారు, ఇంకా చాలామంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కావలి మాత కడుగోళమ్మ మాత యొక్క ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత ఊరేగింపుగా వచ్చి ఈరోజు పదకొండు గంటల ఏడు నిమిషాలకి గౌరవ ఆర్డీఓ గారి సమక్షంలో నామినేషన్లు విష్ణువర్ధన్ రెడ్డి గారు, నేను, సుకుమారెడ్డి గారు, ఆయన సతీమణి గారు యొక్క సమక్షంలో పత్రాలు సమర్పించడం జరిగింది. ఈ రోజు నుంచి నిజమైనటువంటి ఎన్నికల ప్రచారం కొనసాగబోతూ ఉంది. ఖచ్చితంగా మన స్థానిక ప్రస్తుత శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు ఘన విజయం సాధించబోతూ ఉన్నారు. కావలి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి అత్యధిక మెజార్టీతో పట్ట పట్టం కట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వారందరూ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ వారందరినీ కూడా వీళ్ళిద్దరికీ ఎంపీ అభ్యర్థి గారికి, విజయసాయిరెడ్డి గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి గారికి మీ ఆశీర్వాదాలు ఇచ్చి జగనన్నకి బహుమతిగా ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఇచ్చి జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ప్రార్థిస్తూ.